విక్రమ్ ప్రతాప్కున్న ఒక్కగానొక్క కూతురు శ్రద్ధ. శ్రద్ధ పెళ్లి విషయంలో విక్రమ్కు చాలా అడ్డంకులు వస్తున్నాయి. ఎందుకంటే శ్రద్ధ చాలా నల్లగా ఉండే అమ్మాయి. తన్ని చూసిన ఎవరైనా కూడా తమ కొడుకును శ్రద్ధకిచ్చి పెళ్లి చేయటానికి ఇష్టపడట్లేదు. అందుకనే విక్రమ్ ఆ విషయంలో చాలా ఆందోళనగా ఉంటాడు.
జై శ్రీరామ్ పంతులు గారు, నా కూతురి పెళ్లి విషయంలో ఏమైనా అనుకూలంగా ఉందా? జై శ్రీరామ్ విక్రమ్ గారు, చాలా మందికి మన శ్రద్ధ తల్లి ఫోటో చూపించాను, కానీ ఇంతవరకు ఎక్కడా సంబంధం కుదరలేదు. పెళ్ళిళ్ళు మనం అనుకోగానే కుదరవు విక్రమ్ గారు. అమ్మాయికి పెళ్లి కుదిరే సమయం వచ్చే వరకు మనం ఎన్ని చూసినా అవన్నీ అవ్వవండి. పంతులు గారు, దయచేసి ప్రయత్నం చేస్తూ ఉండండి. నా కూతురి త్వరగా ఒక మంచి సంబంధం రావాలి. ఎవరైనా మంచి అబ్బాయి దొరికితే చాలు, అతను పేదవాడైనా సరే నేను పెళ్లికి చాలా బాగా వరకట్నం కూడా ఇస్తాను. నా కూతురు తన భర్త ఇంట్లో ఏ లోటు లేకుండా బాగుండాలి. అబ్బాయి మంచివాడైతే చాలు. అలాగేనండి, మీరు చింతించకండి, సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి.
ఒకవైపు విక్రమ్ ప్రతాప్ తన కూతురు శ్రద్ధకి పెళ్లి చేయడానికి చాలా తహతహలాడిపోతూ ఉన్నాడు. అవసరమైతే ఎంత కావాలంటే అంత కట్నం ఇవ్వటానికి కూడా రెడీగా ఉన్నాడు. కానీ మరోవైపు అనురాగ్ అనే అబ్బాయి రియా అనే అమ్మాయిని చాలా ప్రేమిస్తున్నాడు. అనురాగ్ ఒక మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందినవాడు. కానీ అతని తల్లి కుసుమ మాత్రం ఎప్పటినుంచో బాగా డబ్బున్నా కట్నం తీసుకొచ్చే కోడల్ని తీసుకురావాలని చూస్తుంది. ఒకరోజు అనురాగ్ తన తల్లితో రియా గురించి ఇలా మాట్లాడతాడు.
అమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిటి బాబు, నాతో అంత ముఖ్యమైన విషయం ఏంటది చెప్పు.
అమ్మా, అసలు విషయం ఏంటంటే నాకు రియా అన్న అమ్మాయి అంటే ఎప్పటి నుంచో ఇష్టమమ్మా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పటికే సంబంధాలు చూస్తున్నారు. కానీ నాకైతే రియాతోనే పెళ్లి జరగాలమ్మా. ఒకసారి నువ్వే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చూడమ్మా.
సరే, కాని ఒకటి చెప్పు నాకు, రియా వాళ్ళ నాన్న పెళ్లికి కట్నం బాగా ఇస్తారా?
లేదమ్మా, రియా కూడా మనలాంటి మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చింది. వాళ్ళ పెళ్ళికి అంత కట్నం ఏమి ఇవ్వలేరు. కానీ నాకు కూడా ఏం అవసరం లేదమ్మా. నాకు కావాల్సింది కేవలం రియానే.
అబ్బా చాలు ఈ ప్రేమ లీలలు, ఇవన్నీ కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. నీకు నేను మంచి కట్నం తెచ్చే అమ్మాయితో పెళ్లి చేసి పెడతాను నాన్న. మన ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడాలి కదా. నీ అన్నను చూడు, వాడు కూడా ఇలాగే ప్రేమ ప్రేమ అని ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని మన ఇంటికి కోడలుగా తీసుకుని వచ్చాడు. ఆమె తల్లిదండ్రులు పెళ్లికి ఒక్క రూపాయి కూడా కట్నంగా ఇవ్వలేదు మనకు.
కానీ అమ్మా, నేను రియానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
అనురాగ్ నాన్న, నువ్వు నా మాట చక్కగా విను. నీ అన్నలాగే నువ్వు నా మాటకి ఎదురు తిరిగితే గుర్తుపెట్టుకో, ఈసారి నేను నన్నే ఈ లోకంలో లేకుండా చేసుకుంటాను. ఇంక నిర్ణయం నీదే. నువ్వు నీ తల్లి కావాలి అనుకుంటావో లేక నీ ప్రేమే కావాలి అనుకుంటావో.
కుసుమ తన కొడుకుతో చచ్చిపోతానని బెదిరిస్తుంది. అనురాగ్కి తన తల్లి మీద చాలా గౌరవం ఉంది. అందుకే రియా మీద ఎంత ప్రేమున్నా కూడా ఏమీ చేయలేకపోతాడు. ఒకరోజు ఉదయాన్నే కుసుమ దేవుడి దగ్గరికి వెళ్లి తనకి చాలా డబ్బున్నా బాగా కట్నం తీసుకొచ్చే కోడలు రావాలని కోరుకుంటుంది.
దేవుడా, మా ఇంట్లోకి ఓ డబ్బున్న మంచి కోడలు కావాలి. తన తండ్రికి తాను ఒక్కగానొక్క కూతురు అయి ఉండాలి. వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉండాలి. నాకు డబ్బున్న కోడలే కావాలి దేవుడా.
ఇంతలో అక్కడికి పూజారి వస్తారు. కుసుమ అతనితో తన కొడుకు పెళ్లి గురించి మాట్లాడుతుంది. అప్పుడు పూజారి శ్రద్ధ గురించి చెప్తారు.
చూడమ్మా కుసుమ, నాకు అనురాగ్ బాగా తెలుసు. చాలా మంచి తెలివైన అబ్బాయి. నా అభిప్రాయంలో అనురాగ్కి సరిపోయే మంచి అమ్మాయి శ్రద్ధ. శ్రద్ధ ఒక ధనవంతుడికి ఏకైక కూతురు. ఇంకా చాలా బాగా డబ్బులు కూడా ఉన్నాయి.
శ్రద్ధ ఫోటోని కుసుమకి చూపిస్తారు.
అమ్మాయి ఎంత అందంగా ఉంది. మీరు వెంటనే తన తల్లిదండ్రులతో మాట్లాడండి. నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది.
కానీ ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. శ్రద్ధ చూడడానికి
చాలా నల్లగా ఉంది అంతేగా. అయితే ఏంటండి, రంగు రూపం కంటే మనిషి మనసు మంచిగా ఉండాలి. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలా తయారు చేస్తాడు, అంతే కదా.
శ్రద్ధ బాగా నల్లగా ఉన్న అమ్మాయి అయినప్పటికీ కూడా తను ధనవంతురాలని అలానే చాలా కట్నం తీసుకొస్తుందనే ఒకే ఒక్క కారణానికి కుసుమకి శ్రద్ధ బాగా నచ్చేస్తుంది. వెంటనే కుసుమ అనురాగ్ శ్రద్ధల పెళ్లి విషయంలో ముందడుగు వేస్తుంది. అక్కడికి కొద్ది నెలల్లోనే వాళ్ళిద్దరికీ మంచి ముహూర్తం చూసి పెళ్లి కూడా జరిపించేస్తారు. శ్రద్ధ పెళ్ళైన తర్వాత తన అత్తారింటికి వస్తుంది. శ్రద్ధ చూసినప్పటికీ తన తోడి కోడలైన అనిత వంటింట్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే కుసుమ అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
ఓయ్, ఇంకా నా శ్రద్ధ కోడలికి టిఫిన్ చేయలేదా నువ్వు? పాపం ఎంత ఆకలితో ఉందో నా కోడలు. తను నీలాగా పేదింటి అమ్మాయి కాదు. తనకి నీలాగా ఆకలితో ఉండటం అస్సలు అలవాటు ఉండదు. శ్రద్ధ ధనవంతుడి కూతురు. వాళ్ళింట్లో అంతా పనివాళ్ళు తనకి అన్ని పనులు చేసి పెట్టడం అలవాటు. వెంటనే టిఫిన్ తయారు చెయ్యి, లేదంటే నాకు చాలా కోపం వస్తుంది.
పాపం అనిత ఒక్క మాట కూడా మాట్లాడకుండా శ్రద్ధ కోసమని టిఫిన్ తయారు చేస్తుంది. ఇదంతా చూస్తున్న శ్రద్ధకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అత్తమ్మ అక్కని ఎందుకు ఇన్నేసి మాటలు అంటున్నారు? నేను కూడా ఇంటికి వచ్చిన కోడల్నే కదా, నన్ను మాత్రమే ఎందుకు ఇంత స్పెషల్గా చూసుకుంటున్నారు? నాకేం అర్థమవ్వట్లేదు. ఇలా కొన్నాళ్లు గడుస్తాయి. శ్రద్ధ కొంతకాలం తన అత్తింట్లో ఉన్నాక కుసుమ శ్రద్ధ ఇంకా అనిత మధ్యలో ఎంత తేడా చూపిస్తుందో అన్నది అర్థమవుతుంది. పైగా కుసుమ అనిత పేదరికాన్ని కూడా అప్పుడప్పుడు ఎగతాళి చేయటం చూస్తుంది. ఓహో, ఈ ఇంట్లో ఇన్ని రోజులు ఉన్నాక నాకు ఇప్పుడు అర్థమైంది అత్తమ్మ నన్ను ఇంకా అక్కని ఎందుకు ఇంత వేరువేరుగా చూస్తున్నారో. సరే సరే, ఇంకిప్పుడు అత్తమ్మకి లెసన్ నేర్పాల్సిన టైం రానే వచ్చింది. నేను తీసుకొస్తానులేండి అత్తమ్మ మిమ్మల్ని దారిలోకి. శ్రద్ధ ఒక ప్లాన్ వేసి నాటకం మొదలు పెడుతుంది. ఒకరోజు ఉదయాన్నే కుసుమను గట్టిగా పిలుస్తుంది. కుసుమ పరుగున శ్రద్ధ దగ్గరికి వస్తుంది.
అత్తమ్మా, ఎన్నిసార్లు పిలవాలి మిమ్మల్ని? ఎంతసేపటి నుంచి నేను ఇక్కడ ఇలా అరుస్తున్నానో తెలుసా మీకు? అసలు మీరు ఏ లోకంలో ఉంటారో ఏంటో.
తల్లి, నేను విశ్రాంతి తీసుకుంటున్నాను. చెప్పమ్మా, ఏం కావాలి నీకు?
అత్తమ్మా, నాకు చాలా తలనొప్పిగా ఉంది, కాస్త వచ్చి నాకు తల పట్టండి, రండి ఇంకా.
ఏమంటున్నావు? నేను నీ తల పట్టాలా?
హా అత్తమ్మా, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు? నేనే ఇంటి మహాలక్ష్మిని కదా. ఈ ఇంటికి డబ్బుని, స్టేటస్ని తెచ్చిన మహారాణ్ణి. మరి నాకు మీరు ఈ మాత్రం చేయాల్సిందే కదా. నేను తెచ్చిన కట్నానికి బదులుగా మీరు ఇంత చిన్న పని కూడా చేయలేరా అత్తమ్మా? పాపం కుసుమాకి అస్సలు ఇష్టం లేకపోయినా కూడా ఇంక వేరే దారి లేక అలానే చేస్తుంది. కొంతసేపటి తర్వాత శ్రద్ధకి బాగా ఆకలి వేయటంతో మళ్లీ కుసుమాని పిలుస్తుంది. అత్తమ్మా, నాకు టీతో పాటు పకోడీలు తినాలని చాలా ఆశగా ఉంది. వెంటనే నా కోసం తయారు చేసి తీసుకురండి, వెళ్ళండి. మీరు అక్కకి మాత్రం చెప్పకండి అత్తమ్మా, అక్క చేతి వంటలు నాకేమంత పెద్దగా నచ్చటం లేదు. ఇంకపై నా పనులన్నీ మీరే చూసుకోవాలి.
శ్రద్ధ, నేను నీ అత్తను. అత్తలు ఇలా కోడళ్ళ కింద పనులు చెయ్యరు, అర్థమయ్యిందా నీకు?
కానీ అత్తమ్మ, నేను ఇంటికి బోల్డంత కట్నం తీసుకొచ్చాను. మరి ఇంత కట్నం తీసుకొచ్చిన కోడల్ని నా నుంచి మీరు మాత్రం అసలు చిన్న పని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ఇంత కట్నం తీసుకొచ్చినందుకు నన్ను మీరు దేవతలా చూసుకోవాలి. అదీ కాకుండా ఇంత కట్నానికి బదులుగా మీరే నా కింద ఈ పనులన్నీ చేయాల్సిందే. పాపం కుసుమ పరుగున కిచెన్లోకి వెళ్ళి వేడివేడిగా పకోడీలు తయారు చేసి శ్రద్ధ కోసం తెచ్చిస్తుంది. ఇంకా అక్కడి నుంచి ప్రతిరోజు కూడా శ్రద్ధ తన అన్ని పనులని కుసుమతోనే చేయించుకుంటూ ఉండేది. కుసుమ ఏమో ఇప్పుడు తను తీసుకున్న నిర్ణయానికి తనే చాలా పశ్చాత్తాపపడటం మొదలుపెట్టింది. ఒకరోజు అర్ధరాత్రి రెండింటికి కుసుమ శ్రద్ధ తలపడుతూ ఉండటం అనిత గమనిస్తుంది. అప్పుడు అనిత గది లోపలికి వచ్చి కుసుమతో ఇలా అంటుంది. అత్తమ్మ, శ్రద్ధ గాఢ నిద్రలో ఉంది కదా, మీరు వెళ్ళండి, ఇంక వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను తన తలపడతానులేండి. ఎలాగో నిద్రపోతుంది కదా, నిద్దట్లో ఎవరు తను తలపడుతున్నారో తనకి తెలీదులేండి. అనిత మాటలు విన్న కుసుమకు ఎంతో బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు తను అనితకు చేసిన అన్నిటికీ కూడా చాలా సిగ్గుగా అనిపిస్తుంది.
అనిత, నన్ను క్షమించు. నేను నిన్ను ఎప్పటినుంచో చిన్నచూపు చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వే నా ఇంటి నిజమైన మహాలక్ష్మివి. నువ్వే నా ఇంటి అసలైన కోడలివి. నువ్వు ఎన్నిసార్లు నన్ను ఎంత బాగా చూసుకున్నావు. ఒక్కసారి కూడా నాకు కనీసం ఎదురు తిరిగి ఒక్క మాటైనా అనలేదు నువ్వు. కానీ ఈరోజు డబ్బు మాయలో పడి డబ్బున్న కోడల్ని ఏరి కోరి తెచ్చుకున్న నేను అందుకే ఇలా బాధపడుతున్నానిప్పుడు. శ్రద్ధ లాంటి డబ్బున్న అమ్మాయిలకి ఏ బంధాలు విలువ తెలియదమ్మా.
అప్పుడే శ్రద్ధ నిద్రలోంచి మేల్కొని కుసుమాతో ఇలా అంటుంది. అత్తమ్మా, మీరు మీ తప్పును తెలుసుకున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా నా ప్లానే. నేను డబ్బున్న అమ్మాయినే కానీ నాకు అహంకారం కొంచెం కూడా లేదత్తమ్మా. నేను కూడా బంధాలు ప్రేమలు తెలిసిన అమ్మాయినే. కాకపోతే మీకు కాస్త బుద్ధి రావాలని ఇదంతా చేశానంతే.
శ్రద్ధ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అదేంటంటే అత్తమ్మ, మీరు నాకు ఇంకా అనిత అక్కకి మధ్య ఎంత తేడా చూపిస్తున్నారో అన్నది నేను కొన్ని రోజులుగా గమనిస్తూనే ఉన్నాను. కేవలం నేను డబ్బున్న కోడలనని, ఇంకా అనిత అక్కేమో పేదింటి అమ్మాయని మీరు తన్ని చాలా చులకనగా చూస్తున్నారు కదా. నాకస్సలు నచ్చలేదు, అందుకే ఇలా చేశాను.
శ్రద్ధ తల్లి, నిజంగా నువ్వు ఈరోజు సరైన పనే చేశావమ్మా. నువ్వు ఇలా చెయ్యకపోయి ఉంటే నా తప్పు నాకెప్పటికీ తెలిసేది కాదేమోనమ్మా. నేను ఇలా మీ ఇద్దరినీ వేరువేరుగా చూసేదాన్నేమో.
శ్రద్ధ మాటలు విన్న కుసుమాకి జీవితంలో డబ్బే అంతా కాదు అన్న విషయం అర్థమవుతుంది. ఇంకా అప్పట్నుంచి కూడా కుసుమ తన ఇద్దరు కోడళ్ల మధ్య ఎలాంటి తేడా చూపించకుండా ఇద్దర్నీ సమానంగా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది.
శ్యామల విపరీతమైన చెమటతో ఇంటికొచ్చి చేతిలో ఉన్న బుట్ట ఓ మూలన పెట్టి కుండలో నీళ్లు తాగుతుండగా ఆమె అత్తగారు అక్కడికొచ్చి శ్యామలతో ఇలా అంటుంది. వచ్చేసావా? ఎలా ఉంది? అత్తమ్మా, ఈరోజు ఎంత తిరిగినా మంచి బేరం ఏదీ అవ్వలేదు. పర్వాలేదులే, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. ఈరోజు నేను చాలా మంచి మంచి గాజులు చేశాను. ఈ డిజైన్ చూడు, ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపిస్తుందమ్మా. అందరూ వీటిని కొనుక్కుంటారు. ఈ డిజైన్ చాలా బాగుందత్తమ్మా. రేపు నేను వీటిని తీసుకెళ్తాను. అన్నిటికన్నా పైన పెడతాను, ఎందుకంటే అందరూ వీటిని చూసి వెంటనే కొనుక్కోవాలి. శ్యామల మరియు ఆమె అత్తగారు ఇద్దరూ గాజులు చేసి అమ్ముతూ ఉండేవారు. శ్యామలకి ఇద్దరు పిల్లలు. దగ్గర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతుండేవారు. ఒక సంవత్సరం క్రితం శ్యామల భర్త చనిపోయాడు. తర్వాత అత్తాకోడళ్ళు ఇద్దరూ గాజుల వ్యాపారం మొదలుపెట్టారు. ఎలాగోలా ఇల్లు గడిపేవారు. శ్యామలకి ఓ ఆడపడుచు కూడా ఉంది. ఆమె అప్పుడప్పుడు వీళ్ళింటికొచ్చేది. మర్నాడు ఉదయం శ్యామల కొత్త డిజైన్ల గాజులన్నీ తన బుట్టలో అన్నిటికన్నా పైన పెట్టి బజార్లో అమ్మడానికి తీసుకెళ్తుంది. గాజులమ్మా గాజులు, రంగురంగుల గాజులు, ఎరుపు గాజులు, పసుపు గాజులు, గాజులమ్మా, ఓ గాజులమ్మా ఇట్రా, ఏ ఏ రంగుల గాజులున్నాయి నీ దగ్గర? చూసుకో అక్క, నా దగ్గర అన్ని రంగుల గాజులు ఉన్నాయి. అలాంటిలాంటి గాజులు కాదక్కా, గట్టి గాజులు ఒక్కసారి కొనుక్కుంటే నెలల తరబడి వస్తాయి. మరీ చెప్తావులే, మట్టి గాజులు అంత గట్టిగా ఎందుకుంటాయి? సరేగాని చూపించు, పైనున్న గాజులు చాలా బాగున్నాయి, కొత్త డిజైనా? <laughs> మా అత్తమ్మ చేసిందక్కా. ఏదైనా డిజైన్ బుర్రలోకొస్తే చాలు గాజులపై వేస్తుంది. నిజంగానా? అలాగైతే మీ అత్తమ్మ చాలా మంచిది. ఆవిడే సొంతంగా గాజులు చేస్తుందా? నాకు ఇవి నచ్చాయి. శ్యామల ఆమెకి ధర చెప్తుంది. ఆవిడ రెండు డజన్ల గాజులు కొనుక్కుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చి శ్యామల దగ్గర గాజులు కొనుక్కుంటారు. చాలా గాజులు అమ్ముడుపోయినందుకు శ్యామల మనసులో చాలా సంతోషపడుతుంది. సాయంత్రానికల్లా బుట్ట సగానికి ఖాళీ అయిపోతుంది. ఇంటికి రాగానే, అయ్ బాబోయ్, ఈరోజు చాలా ఎండగా ఉంది. చిన్ని, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. సరే అమ్మా. అత్తమ్మా, ఈరోజు చాలా మంచి బేరమైంది. ఒక్కో రోజు కొంతమంది ఆడవాళ్ళు బోణీ చేస్తే ఆ రోజు అన్ని గాజులు అమ్ముడుపోతాయి. ఆ, అలాగే అవుతుంది. కొందరి చేత్తో బోణీ చేస్తే చాలా బావుంటుంది. శ్యామల, రేపు మంజులా వస్తుందట కొద్ది రోజులు ఉండటానికి. సరే అత్తయ్య, ఇది తన పుట్టిల్లు, ఎప్పుడుండాలన్నా ఎన్ని రోజులుండాలన్నా ఉండొచ్చు. ఫోన్ చేసిందమ్మా, కొంచెం దిగులుగా ఉన్నట్లుంది. మళ్ళీ అత్తాకోడళ్ల మధ్య గొడవైనట్లుంది. రెండు మూడు నెలలకు ఒకసారి గొడవలు అవుతూ ఉంటాయి. మంజుల వచ్చేస్తుంది. కొద్ది రోజులున్నాక నచ్చిన సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. సరేలేండి అత్తమ్మా. ఏం సరేనమ్మా, తను నా కూతురే కావచ్చు, ఇది తన పుట్టిల్లే అయ్యుండొచ్చు, కానీ తనకు బుద్ధుండాలి కదా. తన అన్న కూడా ఇప్పుడు బ్రతికిలేడు. మనిద్దరం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం, కానీ అదొచ్చి దానికి నచ్చినవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. దానికి నీ గురించైనా నా గురించైనా అసలు చింతే లేదు. నీ పిల్లల గురించి అస్సలు ఆలోచించదు. అది ఎప్పుడైనా ఈ పిల్లల చేతుల్లో ఒక్క రూపాయైనా పెట్టిందా? పోనీలేండి అత్తమ్మా, వదిలేసేయండి. ఎదిగిన కొడుకుని పోగొట్టుకున్న దుఃఖం ఎవరు అర్థం చేసుకుంటారమ్మా? కానీ ఈసారి నేను మంజులకి గట్టిగా చెప్తాను. ఈ ఇద్దరి పిల్లల భవిష్యత్తు కూడా చూడాలిగా. వాళ్ళకేదైనా అవసరం వస్తే ఎవరి ముందు మనం చేతులు చాచుతాం? శ్యామల ఆమెకి ధర చెప్తుంది. ఆవిడ రెండు డజన్ల గాజులు కొనుక్కుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చి శ్యామల దగ్గర గాజులు కొనుక్కుంటారు. చాలా గాజులు అమ్ముడుపోయినందుకు శ్యామల మనసులో చాలా సంతోషపడుతుంది. సాయంత్రానికల్లా బుట్ట సగానికి ఖాళీ అయిపోతుంది. ఇంటికి రాగానే, అయ్ బాబోయ్, ఈరోజు చాలా ఎండగా ఉంది. చిన్ని, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. సరే అమ్మా.
అత్తమ్మా, ఈరోజు చాలా మంచి బేరమైంది. ఒక్కో రోజు కొంతమంది ఆడవాళ్లు బోణీ చేస్తే ఆ రోజు అన్ని గాజులు అమ్ముడుపోతాయి. ఆ, అలాగే అవుతుంది. కొందరి చేత్తో బోణీ చేస్తే చాలా బావుంటుంది. శ్యామల, రేపు మంజుల వస్తుందట కొద్ది రోజులు ఉండటానికి. సరే అత్తయ్య, ఇది తన పుట్టిల్లు, ఎప్పుడుండాలన్నా ఎన్ని రోజులుండాలన్నా ఉండొచ్చు. ఫోన్ చేసిందమ్మా, కొంచెం దిగులుగా ఉన్నట్లుంది. మళ్ళీ అత్తాకోడళ్ల మధ్య గొడవ అయినట్లుంది. రెండు మూడు నెలలకు ఒకసారి గొడవలు అవుతూ ఉంటాయి. మంజుల వచ్చేస్తుంది. కొద్ది రోజులున్నాక నచ్చిన సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. సరేలేండి అత్తమ్మా. ఏం సరేనమ్మా, తను నా కూతురే కావచ్చు, ఇది తన పుట్టిల్లే అయ్యుండొచ్చు. కానీ తనకు బుద్ధుండాలి కదా. తన అన్న కూడా ఇప్పుడు బ్రతికిలేడు. మనిద్దరం ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం. కానీ అదొచ్చి దానికి నచ్చినవన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. దానికి నీ గురించైనా నా గురించైనా అసలు చింతే లేదు. నీ పిల్లల గురించి అస్సలు ఆలోచించదు. అది ఎప్పుడైనా ఈ పిల్లల చేతుల్లో ఒక్క రూపాయినా పెట్టిందా? పోనీలేండి అత్తమ్మా, వదిలేసేయండి. ఎదిగిన కొడుకుని పోగొట్టుకున్న దుఃఖం ఎవరు అర్థం చేసుకుంటారమ్మా? కానీ ఈసారి నేను మంజులకి గట్టిగా చెప్తాను. ఈ ఇద్దరి పిల్లల భవిష్యత్తు కూడా చూడాలిగా. వాళ్ళకేదైనా అవసరం వస్తే ఎవరి ముందు మనం చేతులు చాచుతాం? శ్యామలకి ఇదంతా ముందే తెలిసినా తనకు ధైర్యం లేక అత్తగారితో ఇప్పటివరకు దాని గురించి ఏమీ అనలేదు. ఎప్పుడైతే అత్తగారు ఇలా అన్నాదో తనకి కూడా అదే కరెక్ట్ అనిపించింది. మరుసటి రోజు శ్యామల గాజులమ్మటానికి వెళ్తుంది. అప్పుడే మంజుల తన పుట్టింటికొస్తుంది. దారిలో శ్యామల చుట్టూ చాలామంది ఆడవాళ్లు ఉండటం చూస్తుంది. ఇంటికొచ్చాక, అమ్మా ఎక్కడున్నావు? ఈసారి కూడా మళ్ళీ మా అత్తతో గొడవైందే. నేను కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను, మా ఆయన వచ్చాకే వెళ్తాను. నాకు నిన్నే అనిపించిందే, ఈసారి కూడా ఇలాగే ఏదో అయి ఉంటుందని. ఇదిగో ముందు నీళ్లు తాగు, తర్వాత నేను చెప్పేది శ్రద్ధగా విను. మీ అన్నయ్య లేడు కదా, మీ వదిన చాలా కష్టపడి రెండు రూపాయలు సంపాదిస్తోంది. పగలనక రాత్రనక నేను మీ వదిన కష్టపడుతున్నాము. కష్టమా? ఏం కష్టం? తను ఒక మూలను కూర్చునుంది, అందరు ఆడవాళ్లు తన చుట్టూ నిల్చునున్నారు. తనేమి వీధి వీధి తిరగడం లేదమ్మా. వదిన చాలా తెలివైంది, కనిపించినంత అమాయకురాలు కాదు. చూస్తూ ఉండు, సాయంత్రం వచ్చాక చెప్తుంది ఈరోజంత బేరం ఏమీ కాలేదని. నీకు తెలియకుండా డబ్బులు దాచుకుంటుందమ్మా. శ్యామల అత్తగారు రెండు నిమిషాలు సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు కొద్దిసేపటికి శ్యామల వచ్చి ఈరోజంత బేరం లేదని అంటుంది. సర్లే వదినా, నేను రాగానే ఇలా చెప్పడం మొదలుపెట్టావా? స్వయంగా నేను నా కళ్లతో చూశాను ఎంతమంది ఆడవాళ్ళు నీ చుట్టూ మూగారో. నాకు తెలుసులే ఎంత బేరమైందో. ఏమంటున్నావు వదినా?
నేను డబ్బులు దాచుకుని ఏం చేస్తాను? ఏ డబ్బులైనా అవి ఈ ఇంటి కోసమేగా. నేను సంపాదించిన డబ్బంతా అత్తయ్య చేతికే ఇస్తాను. ఆమె అన్నీ చూసుకుంటారు. చూడమ్మా ఎలా చెప్తుందో, ఏదో పనంతా తనే చేస్తున్నట్లు చెప్తుంది. నేను నిజం చెప్తున్నాను, చాలా బేరమై ఉంటుంది. నన్ను నమ్మమ్మా. శ్యామల కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటిది మంజుల, ఎందుకు మా ఇంట్లో చిచ్చు పెడుతున్నావు? మేమిద్దరం చాలా కష్టపడతాం. నువ్వు మాత్రమే కష్టపడుతున్నావు అమ్మా. చూడు నీ చేతులు ఎలా కందిపోయాయో. నా మీద నమ్మకం లేకపోతే ఏదో ఒక రోజు నువ్వే వెళ్ళి చూసుకో. మంజుల మాటలు విని తన చేతులు చూసుకుంటుంది. ఆ తర్వాత శ్యామల ఇంట్లో వాళ్ళందరి కోసం వంట చేస్తుంది.
అమ్మా, నాకు ఈరోజు కొంచెం డబ్బులు కావాలి. స్కూల్కి కావాల్సిన సామాన్లు కొనుక్కోవాలి. నేను ఆ డబ్బుల డబ్బాలోంచి కొన్ని డబ్బులు తీసుకోమంటావా అమ్మా?
చూసావా అమ్మా, నిజం ఎలా బయటపడిందో? తన కొడుకే చెప్పాడు డబ్బాలో డబ్బులు దాచిపెడుతుందని. అయ్యో అమ్మా, తను కనిపించినంత అమాయకురాలేమీ కాదు. నువ్వు కూడా సమానంగా కష్టపడుతున్నావు, కానీ డబ్బంతా అదే దాచుకుంటుంది. ఏంటొదినా, మీకేం కావాలి? నేను బయట కష్టపడి వస్తాను. నేనేం డబ్బులు దాచుకోవట్లేదు. ఇంటికొచ్చేటప్పుడు సరుకులు తీసుకుని వస్తాను. మిగిలిన చిల్లర ఆ డబ్బాలో వేస్తాను, ఎప్పుడైనా పనికొస్తాయని. అంతకంటే ఇంకేం లేదు వదినా. అదే కదా, డబ్బులు ఆదా చేయాలంటే నీ గదిలో ఆ డబ్బా ఎందుకు పెట్టావు? అమ్మ గదిలో పెట్టొచ్చుగా. మంజుల మాటలు విని తల్లికి కూడా నిజం అనిపిస్తుంది. అయినా శ్యామల, మంజుల కరెక్ట్గానే అంటుంది. నువ్వు దాచిన డబ్బుల డబ్బా నా గదిలో పెట్టొచ్చుగా. సరే అత్తమ్మా, అలానే పెడతాను. మరుసటి రోజు శ్యామల గాజులమ్మటానికి బయలుదేరుతుంది. మంజుల తల్లికి చాడీలు చెప్తూ, అమ్మా, నువ్వు నీ కోడలి మీద ప్రేమతో గుడ్డిదానివైపోయావు. చూడు, అది చక్కగా బుట్ట తీసుకుని వెళ్ళిపోయింది. పైగా నువ్వు దాని ఇద్దరి పిల్లల్ని చూసుకుంటావు, రోజు వంట చేస్తావు. ఆ నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుందే. ఇంత వేడి దగ్గర కూర్చుని గాజులు చేయడం వల్ల నా చేతులు కాలిపోతున్నాయి. కానీ అది వట్టి గాజులు అమ్ముతుందంతే. ఇక చాలు, రేపటి నుండి నేను వెళ్తాను అమ్మడానికి. అది ఇంట్లో ఉండి గాజులు చేస్తుంది, పిల్లలు చూసుకోవడం, వంట పని చేయడం చేస్తుందిలే. మర్నాడు ఉదయం, చూడు శ్యామల, ఈరోజు నేను గాజులు అమ్మడానికి వెళ్తాను, నువ్వు ఇంట్లో ఉండి గాజులు చెయ్యు. అత్తమ్మా, బయట చాలా ఎండగా ఉంది, రోజంతా తిరగాలత్తయ్యా, మీరు అలసిపోతారు. ఏం కాదులే, నేను తోడుగా వెళ్తాను అమ్మతో. అయినా మాకు కూడా తెలియాలి కదా గాజులమ్మితే ఎంతొస్తుందో. ఆ? మంజుల మాటలు విని శ్యామలకి చాలా బాధగా అనిపిస్తుంది. తను వాళ్ళ అత్తగారిని వెళ్ళమంటుంది. అత్తగారు మంజుల ఇద్దరు గాజుల బుట్ట తీసుకుని బయలుదేరుతారు. ఇక ఒక దగ్గర కూర్చొని, అయ్ బాబోయ్, ఎంత ఎండగా ఉందో, తొందరగా అమ్మమ్మా, మనం ఇంటికి వెళ్దాం. అరే, నేనెలా అమ్మగలను? ఎవరైనా ఆడవాళ్ళు వస్తే కొనుక్కుంటారు. ఇక్కడ శ్యామల ఇంట్లో కూర్చుని గాజులు తయారు చేస్తూ ఉంటుంది.
ఎంత కష్టపడినా తన అత్తగారు చేసినట్లుగా గాజులు రావటం లేదు. చాలాసార్లు తన చేతులు కూడా కాలిపోతాయి. ఇద్దరు పిల్లలు అప్పుడే సైలెంట్గా ఉంటారు, అప్పుడే సడన్గా ఫైటింగ్ చేసుకుంటారు. దానివల్ల శ్యామలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏమైంది వదినకి? మా అత్త కోడళ్ల మధ్య ఎందుకు చిచ్చులు పెడుతుంది? భగవంతుడా, మా అత్తమ్మ బుద్ధిని అస్సలు చెడగొట్టొద్దయ్యా. మెల్లమెల్లగా సమయం గడుస్తుంది. కానీ ఎవ్వరూ గాజులు కొనుక్కోవడానికి రావడం లేదు. అప్పుడే ఒక కూరగాయలు అమ్మే ఆవిడ అక్కడికొస్తుంది. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు? గుర్తుపట్టారా? కిందటి సంవత్సరం కలుసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కలిశారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? బానే ఉన్నానమ్మా. ఏమైంది అలా ఉన్నారు? మీ గాజులు ఒక్కటి కూడా అమ్ముడుపోలేదా? శ్యామల అత్తగారు ఏదో చెప్పాలనుకునే లోపే, నాకు తెలుసు, మా వదిన ఏదో ట్రిక్ చేసి ఉంటుంది, అందుకే గాజులు అమ్ముడుపోయేవి. లేదంటే పొద్దున్నుండి మేమిద్దరం ఇలానే కూర్చున్నాం. తన మాటలు విని కూరగాయలు అమ్మే ఆమె నవ్వుతుంది. <laughs> అమ్మగారు, తప్పుగా అనుకోకండి, నాకు వయసైపోయింది. మీ కూతురు మాటలు విన్నాక నాకు అనిపిస్తుంది మీ కూతురు మీకు బానే నూరు పోసిందని. శ్యామల ఈ వీధిలోంచి ఆ వీధిలోకి, ఆ వీధిలోంచి ఇంకో వీధిలోకి పాపం వీధి వీధి తిరిగి అరుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే అందరూ గాజులు కొనుక్కుంటారు. కూరగాయలు అమ్మే ఆవిడ మాటలు విని శ్యామల అత్తగారు కూడా అలానే చేస్తుంది. ఒక వీధిలోకి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. అప్పుడు వీధి కుక్కలు మొరగడం మొదలు పెడతాయి. అయ్యో అమ్మా, పదెక్కడి నుండి? ఇక్కడ కుక్కలున్నాయే. మంజుల మాటలు విని ఆమె తల్లి బెదిరిపోతుంది. నోరు మూసుకోవే, నీ వల్ల ఈరోజు ఒక్క డజన్ గాజులు కూడా అమ్ముడు పోలేదు. నీ సంసారం చూసుకోలేవు గాని ఇక్కడికొచ్చి మాకు చెప్తున్నావు. జాగ్రత్తగా విను మంజుల, ఈసారి నేను నీకేమీ ఇవ్వను. రేపొద్దున్నే నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో, నీ ఇల్లు సంసారం చూసుకో. ఇక్కడికొచ్చి మా ఇంట్లో చిచ్చు పెట్టుకో, అర్థమైందా? ఇక పద ఇంటికి. తర్వాత శ్యామల అత్తగారు ఇంటికొచ్చేస్తుంది. ఆమె కోడల్ని క్షమించమని అడుగుతుంది. క్షమాపణ అడిగి నన్ను సిగ్గుపడేలా చేయకండి. ఏం జరిగినా మీ కళ్ళ ముందే జరుగుతుంది కదా అత్తయ్య. అవునమ్మా, నేను చూశాను. నిజంగా నీ పని చాలా కష్టమైన పని. మీ పని కూడా చాలా కష్టమైన పనే అత్తమ్మా. చూడండి నా చేతులు ఎలా కాలిపోయాయో. ఇదంతా ఈ మంజుల వల్లే జరిగింది. వింటున్నావా? రేపొద్దున్నే నువ్వు వెళ్ళిపో. మర్నాడు మంజుల సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక అత్తాకోడళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.